चले जाओ, चले जाओ, चले जाओ। నో టీడీపీ, నో టీడీపీ వద్దండి, టీడీపీ వద్దండి, పంపించండి. तुम्हें मालूम है, हमें अंदर कुछ कहना नहीं दिए सी ए
रीजन करके आ जाओ।
नहीं, चले जाओ।
चलो।
టీడీపీ,
इधर एक कदम, इधर एक कदम।
టీడీపీ नहीं, టీడీపీ
आगे बढ़िए।
టీడీపీ, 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 టీడీపీ।
रीजन करके आएंगे तो हम शामिल कर लेंगे।
శభాష్, ఇప్పుడు మార్పు మొదలైంది ఏపీలో. నిన్న కడప నగరంలో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేస్తూ ఉంటే అక్కడ టీడీపీ నాయకుడు అమీర్ బాబు నేను కూడా నిరసనలో పాల్గొంటానని వెళితే అక్కడ ఆ అన్నగారు నువ్వు ఇందులో పాల్గొనాలంటే పార్టీకి రాజీనామా చేసి వచ్చి పాల్గొనమన్నాడు. ఇది మార్పు అంటే. ఇలాంటి మార్పు కోసమే మన రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడైనా మనం మారకపోతే మనం ఉనికే కష్టమవుద్ది. రాబోయే రోజుల్లో మన పిల్లల మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది అన్నమాట. ఎందుకంటే మనం మారటం కాదు, పెద్ద పెద్ద వాళ్ళే మారి వాళ్ళ భవిష్యత్తులు వాళ్ళు బంగారు భవిష్యత్తు చేసుకుంటా ఉన్నారు. మనమే ఆ పార్టీ ఈ పార్టీని కొట్టుకుంటా ఇలా ఏ రోజుకు ఆ రోజు దిగజారిపోతున్నాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనే మారాడు. ఏం మారాడంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి ఇరవై మూడు సీట్లే వచ్చినప్పుడు అప్పట్లో ఆయన ప్రధానమంత్రి మోడీ గారిని అనని మాట లేదు. ఏమన్నాడు? అసలు ఇలాంటి వాళ్ళని దేశం నుంచి వెళ్ళగొట్టాలన్నాడు. కుటుంబ విలువలు తెలియని మనిషి అన్నాడు. అనరాని మాట అని రకరకాలుగా అన్నాడు రెండు వేల పంతొమ్మిదిలో. దానికి అప్పుడు ఇరవై మూడు సీట్లు ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి ఆయనకి. రెండు వేల ఇరవై నాలుగులో నిజం అనుకున్నాడు ఆయన, నేను మారకపోతే లాభం లేదు అనుకున్నాడు. వెంటనే మారిపోయి ఆ రోజు ఈ ప్రధానమంత్రి మోడీ గారిని దేశంలో ఉండకుండా చేయాలన్న మనిషి ఇవాళ దేశానికి ఆయనే దిక్కు అని చెప్తున్నాడు. మారడా మారలేదా? మరి ఈరోజు ముప్పై ఐదు ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయంటే మరి మారబట్టే కదా, మారకపోతే రావు కదా. అదే మరి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా మారిపోయాడు. చూడండి, ఆయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడిపోయాడు. ఆయన నిలబడిన నిలబెట్టిన ఎమ్మెల్యేలు ఎవ్వరూ గెలవలేదు.
కానీ ఆయన కూడా నిజం తెలుసుకున్నాడు, నేను మారకపోతే గెలవను అనుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో మారాడు. ప్రధానమంత్రి మోడీ గారితో, ఇటు చంద్రబాబు నాయుడు గారితో కలిశాడు. ఇప్పుడు ఆయన ఇరవై ఒక్క మంది నిలబెడితే ఇరవై ఒక్క మంది గెలిచారు. ఇది మార్పు అంటే. మారారా మారలేదా? మరి వాళ్ళ జీవితాలు బాగుపడటం కోసం, వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాళ్ళు మారినప్పుడు మనం ఎవరిని ఉద్ధరించడానికి మారం? మనం మనం కూడా మారాలి కదా. పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నేను కమ్యూనిస్టు భావాలు ఉన్నవాడిని అని చేగువేరా అని చెప్పి వచ్చాడు రాజకీయాల్లోకి. తర్వాత ఏమయ్యాడు? అయా సనాతన హిందూ అన్నాడు. అన్నాడా లేదు? మరి మారిపోయాడా మారిపోలేదా? మరి అంత పెద్ద పెద్ద వాళ్ళు మారి వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగు చేసుకుంటా ఉంటే, మరి మనం ఇంకా మారకుండా ఉంటే రాబోయే రోజుల్లో మన మనుగడే కష్టం అవుద్ది, మన పిల్లల భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి మిత్రులందరూ ఈ రోజు నుంచి అది ఏ పార్టీ వాళ్ళని కానివ్వండి, ఇలాంటి నిరసనలో అక్కడ వేషాలు వేసిచ్చి లోక్సభలో రాజ్యసభలో వేషాలు వేసిచ్చి అక్కడ వాళ్ళకి మద్దతు ఇచ్చి వచ్చి ఇక్కడికి వచ్చి యాక్షన్ చేస్తా మన దగ్గరకు వచ్చి నిరసనలో పాల్గొంటారు అన్నమాట. అంటే ఎవరిని మోసం చేయాలని? ఇంకా కొంతమంది నాయకులు, మన గుంటూరు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ లాంటి నాయకులు అసలు చంద్రబాబు నాయుడు గారు చేసిన పని బ్రహ్మాండమైన పని, ముస్లింలకి బాగా న్యాయం చేశాడని చెప్పి ఆయన కితాబిస్తున్నాడు మరి ప్రెస్ మీట్ పెట్టి. మరి ఫారూక్ షిబ్లీ గారు ఓ అసలు టీవీ ఫైవ్లో కూర్చొని మన ప్రధానమంత్రి మోడీ గారు కనుక ఇప్పుడు ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు అని చెప్పి ప్రజలు అడిగితే, అప్పుడు నెహ్రూ పరిపాలించడం వల్ల ఆయన తప్పు చేయడం వల్ల ఇప్పుడు ఉద్యోగాలు రావట్లేదని చెప్తాడు ప్రధానమంత్రి మోడీ గారు. అటనే షిబ్లీ గారు కూడా చెప్తున్నాడు, పోయినసారి జగన్మోహన్ రెడ్డి అటు చేయబట్టే ఎటు చేయాల్సి వచ్చిందని చెప్తున్నాడు. ఆయన అటు చేసానే కదా ఆయన ఎందుకు పంపించింది. ఇవాళ మీరంటే ఇంకా బాగా చేస్తారని కదా మిమ్మల్ని కూర్చోబెట్టింది. మీరు చేసింది ఏముంది? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు ఇఫ్తార్ విందులో? ముస్లింలకి అన్యాయం చేయను, కాపాడదాని చెప్పాడు. ఇక్కడ మూడో రోజు పోయి పార్లమెంట్ బ్రహ్మాండంగా మద్దతు ఇచ్చి వచ్చాడు. ఇక వాళ్ళు వాళ్ళ అనుకూలాన్ని బట్టి వాళ్ళు మారినప్పుడు మనం మారకపోతే ఎలా? ఇప్పుడైనా మార్పు మొదలైంది, మిత్రులందరూ మారాలి. ఇందుకు అనుగుణంగా ఎక్కడైనా సరే ఇలాంటి వాటిలో ఎవరైనా వచ్చి నిరసనలు తెలియజేస్తే వాళ్ళందరికీ మీరు పార్టీ రిజైన్ చేసి వచ్చి తెలపండి నిరసన అని చెప్పి మనందరం నిలదీసి అడగాలి. అడిగినప్పుడే మనకు న్యాయం జరుగుద్ది. లేకపోతే ఎప్పుడు ఇలాగే ఉంటాం. ఇంకా రాబోయే రోజులు ఇంకా మన బతుకులు ఘోరం అయిపోతాయి. Thank you.